My name is Sheikh Pavani Savi. I came from Verpengudam, Unguturu మండలం, కృష్ణా జిల్లా. అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు. మా అమ్మ చిన్నప్పటి నుంచి మా కోసం చాలా కష్టపడి మమ్మల్ని ఇంటర్ వరకు చదివించింది. నాకు ఇంటర్ తర్వాత 19 ఇయర్స్ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన 1 ఇయర్కే మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది. అప్పటికి నాకు 6 months old son. అప్పుడు మా అమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది. నాతో పాటు నా కొడుకుని చూసుకుంటాకి చాలా కష్టపడింది. అది మా బాబు 3 ఇయర్స్ రాగానే నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది. అప్పుడు పీ-4 అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్సిఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు హెచ్సిఎల్ గారు. అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్నా 2 మంత్స్ చేర్పించి వాళ్ళు బుక్స్తో సహా పెన్తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి communication skills, soft skills, system skills, decision makings, time management అన్నీ నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాకి ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే 15K శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు. ఈ పీ-4 వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయింది. నేను ఇట్లా ఇంకా ఇంప్రూవ్ అయ్యి నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి నాలాగా కష్టపడే ఆడపిల్లలకి, అన్ఎంప్లాయ్గా ఉన్న ఆడపిల్లలకి 10 మందికి సహాయం చేసి వాళ్ళని కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. ఈ పీ-4 కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి thank you sir, and thank you HCL.
నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు. ఈ 3 మంత్స్కి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని తనే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను సార్.
ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. 3 నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు 1,80,000 రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది. బంగారు కుటుంబాలు కానీ మార్గదర్శులు గుర్తుపెట్టుకోవాలి. అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు. చిన్న వయసులోనే విధి వక్రీకరించడం, దురదృష్టం వెంటాడడం, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తా ఉంది. ఆ అమ్మాయి is the best example for all of us. ఒకసారి విని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.